ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. కన్యాదాన ఫలం మరియు సువీరుని చరిత్ర. తిరిగి వశిష్ఠుడు జనకుడితో ఇలా అంటున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఇంకా విధిగా చేయాల్సిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను విను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడి కుమారుడికి ఉపనయనం చేయడం మరింత ఫలం. ఒకవేళ ఉపనయనానికి అయ్యే ఖర్చు అంతా భరించే శక్తి లేనప్పుడు యాజ్ఞిక సంభారములు దక్షిణ తాంబూలాదులతో సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఓ పేద బ్రాహ్మణుడి బాలుడికి ఉపనయనం చేసినట్లయితే ఎంతటి మహాపాపాలైనా తొలగిపోతాయి. ఎన్ని బావులు ఎన్ని చెరువులు తవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసినట్లయితే తను తరించడమే కాకుండా తను పితృదేవతలను కూడా తరింపజేసిన వారవుతారు. ఇందుకు ఒక వృత్తాంతముంది, చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. సువీరుని చరిత్ర. పూర్వం వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అను ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉంది. ఒకసారి అతను శత్రురాజులచే పరాజితుడయ్యాడు. దీంతో అతను భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనమానహీనుడై నర్మదా నదీ తీరంలో పర్ణశాల నిర్మించుకుని కందమూలాలు భక్షిస్తూ గడపసాగాడు. కొన్నాళ్లకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతిగారాభంతో పెంచుకుంటూ ఉండేవారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు లేకపోయినా శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి కాసాగింది. అతి గారాబంతో పెరగసాగింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆ బాలిక యవ్వనవతి అయినది.
ఒక రోజున వానప్రస్థుని కుమారుడు ఆ బాలిక అందచందాలను చూసి పరవశుడై తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను. అష్టకష్టాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తీరేందుకు కొంత ధనం ఇచ్చినట్లయితే నా బిడ్డనిచ్చి పెండ్లి చేస్తానని చెప్పాడు. దాంతో ఆ మునిపుత్రుడు చేతిలో పైసా కూడా ఎలాంటి ధనము లేకున్నా బాలికతో ఉన్న మక్కువతో కుబేరుడిని గురించి ఘోర తపస్సు చేశాడు. కుబేరుడిని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకుని సంతోషించి తన కుమార్తెను వానప్రస్థుని కుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపాడు. అలా ఆ కుమారుడు తన భార్యను వెంటబెట్టుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నమస్కరించి జరిగిన వృత్తాంతాన్ని చెప్పాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించసాగాడు. అయితే సువీరుడు మునికుమారుడిచ్చిన పాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. కొంతకాలానికి అతనికి మరో బాలిక జన్మించింది. ఆమెకు కూడా యుక్త వయసు రాగానే ఎవరికైనా ధనానికి అమ్మాలనే ఆశతో ఎదురు చూడసాగాడు. ఒక సాధువు తపతీ నదీ తీరం నుంచి నర్మదా నదీ తీరానికి స్నానార్థం వస్తుండగా దారిలో ఉన్న సువీరుడిని కలుసుకున్నాడు. ఓయి, నీవెవరవు? నీ ముఖవర్చస్సు చూస్తే రాజవంశంలో పుట్టినవాడిలా ఉన్నావు. ఈ అడవిలో ఏం చేస్తున్నావు? భార్యాపిల్లలతో ఇక్కడ జీవించడానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. దానికి సువీరుడు ఇలా చెబుతున్నాడు. ఓ మహానుభావ, నేను వంగదేశాన్ని పరిపాలించేవాడిని. నా పేరు సువీరుడు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడంతో భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమైనది ఉండదు కదా. పుత్రశోకం కంటే దుఃఖం ఉండదు. అలాగే భార్యావియోగం కంటే సంతాపం వేరొకటి లేదు కదా. అందువల్ల రాజ్యభ్రష్టుడనైనా ఈ కారడవిలో ఉన్నంతలో సంతృప్తి పొందుతూ కుటుంబ సమేతంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక వానప్రస్థుని పుత్రునకు ఇచ్చి వివాహం చేసి వాని వద్ద కొంత ధనం తీసుకున్నాను. దాంతో ఇప్పటి వరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మం సూక్ష్మం ఆలోచించకుండా కన్యకను అమ్ముకున్నావు. కన్యా విక్రయం మహాపాతకం. కన్యకను విక్రయించువాడు అసిపత్రవనం అనే నరకాన్ని పొందుతాడు. ఆ ద్రవ్యాలతో చేసే వ్రతం ఫలించదు. కన్యా విక్రయం చేసే వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు.
అలాగే కన్యను మోహంతో ధనమిచ్చి కొని పెండ్లాడిన వారి గృహస్థ ధర్మాలు వ్యర్థమొకటయే కాకుండా అతను కూడా మహా నరక బాధలను అనుభవిస్తాడు. కన్యకను విక్రయించే వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో రెండవ కుమార్తెను శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడు ధర్మబుద్ధి గలవానికి ఇచ్చి కన్యాదానం చేయి. అలా చేసినట్లయితే ప్రతిరోజు గంగా స్నానం, వెయ్యి అశ్వమేధయాగాలను చేసిన ఫలాలను పొందుతావు. మొదటి కన్యకను అమ్మిన పాప ఫలాన్ని కూడా తొలగించుకున్నవాడివి అవుతావు అని రాజుకు హితోపదేశం చేశాడు. అందుకా రాజు చిరునవ్వుతో, ఓ మునివర్య, దేహసుఖం కంటే దానధర్మాలతో వచ్చిన ఫలం ఎక్కువ. తాను బతికుండగానే భార్యాబిడ్డలు సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశాలను చేతులారా జారవిడుచుకోమంటారా? ధనం బంగారం కలవాడే ప్రస్తుతం లోకంలో రాణించగలడు. కానీ ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్క చిక్కి శల్యమైన వాడిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాబట్టి నా రెండో బిడ్డను నేనడిగినంత ధనం ఇచ్చేవారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిశ్చయంగా చెప్పాడు. ఆ మాటలకు ఆ సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు చనిపోయాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని తీసుకువెళ్లారు. యమలోకంలో అసిపత్రవనం అనే నరకంలో పడత్రోశారు. అక్కడ అనేక విధాలుగా బాధించారు. సువీరుడికి పూర్వీకులు అయిన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజల్ని పాలించి ధర్మాత్ముడై మృతి చెంది స్వర్గాన్ని పొందాడు. అయితే ఆయన వంశజుడైన సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల శృతకీర్తి కూడా స్వర్గం నుంచి నరకానికి వచ్చాడు. అంతట శృతకీర్తి, నేను ఒకరికి ఉపకారం చేశానే తప్ప అపకారమెన్నడూ చేయలేదు. నేను అనేక దాన ధర్మాలు యజ్ఞయాగాదులు చేశాను. అయినా నాకు ఈ దుర్గతి ఎలా సంప్రాప్తించింది అని నిండు కొలువులో యమధర్మరాజును ప్రశ్నించాడు. వినయంగా ఇలా చెబుతున్నాడు. ప్రభో, ఓ యమధర్మరాజా, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి. ప్రాణికోటిని తరతమ తారతమ్య భేదాలు లేకుండా సమానంగా చూస్తావు. మరి నేనెన్నడూ ఏ పాపము చేయలేదే. అయితే నన్ను స్వర్గం నుంచి ఇక్కడకు ఎందుకు తీసుకొచ్చారు? కారణమేమిటి అని ప్రశ్నించాడు.
దానికి యమధర్మరాజు శృతకీర్తిని చూచి, ఓయి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవే. నీవు ఎలాంటి దురాచారమూ చేయలేదు. అయినా నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను అమ్ముకున్నాడు. కన్యకను అమ్ముకునేవారు వారి పూర్వీకులు ఎంతటి పుణ్యవంతులైనా నరకాలను అనుభవించక తప్పదు. నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవే అయితే నీకో మార్గం చెబుతాను. నీకు మానవ శరీరాన్ని ఇస్తాను. నీ వంశీయుడైన సువీరుడికి ఇంకో కుమార్తె ఉన్నది. ఆమె నర్మదా నదీ తీరంలో తల్లి వద్దే పెరుగుతున్నది. అక్కడకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడు అయిన బ్రాహ్మణ కుమారునకు కార్తీక మాసంలో సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం చేయి. నీవు మీ వాళ్ళు ఆ పుణ్యఫలంతో స్వర్గానికి వెళ్తారు అని చెప్పాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానం చేసిన, విధిగా ఆంబోతుకు గోవృష వివాహం చేసిన కన్యాదాన ఫలం వస్తుంది. కావున నీవు భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లు చేయి. ఆ కన్యాదాన కారణంగా పితృగణమంతా తరిస్తారు అని యమధర్మరాజు శృతకీర్తికి తెలియజేశాను. శృతకీర్తి యముడికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరంలో ఒక పర్ణ కుటీరంలో నివసిస్తున్న సువీరుడి భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో అసలు విషయం చెప్పి కార్తీక మాసంలో సువీరుడి కూతురిని కన్యాదానం చేశాడు. ఆ వెంటనే సువీరుడు, శృతకీర్తి, వారి పూర్వీకులు అందరూ పాప విముక్తులై స్వర్గలోకాన్ని చేరారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానానికి అంతటి శక్తి ఉంది. అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు అని వివరించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం పదమూడవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.